ఏం జీవితం రా బాబు, ఎప్పుడు ఈ సింగిల్ కష్టాలే. నా పక్కోడికి కూడా దొరికిపోయింది, నాకు ఇంకెవ్వరూ దొరకలేదు. ఆడు నన్ను బాట పట్టేస్తున్నాడు. ఎవరినో ఒకరిని సెట్ చేసుకోవాలి, లేదా ఆడి లవ్ని కట్ చేయాలి, ఏదో ఒకటి ఆలోచించాలి. మన ముఖానికి ఎవరు పడరు కాబట్టి సెకండ్ ఆప్షనే బెటర్. ఆ లవ్ని కట్ చేసేద్దాం, అప్పుడే చక్కగా సూపర్. అబ్బా ఏముందిరా అమ్మాయి, తల తేలినట్టుంది, గుండె పీలినట్టుంది, నీ పేరేంటో చెప్పవే. హలో, ఏంటి బ్రదర్ మీ ప్రాబ్లం? హలో బ్రదర్, నా ప్రాబ్లం మీరే. ఏంటంటే మీరు పాట పాడాలనుకుంటే కనుక అస్సలు పాడకండి. ప్రత్యేకంగా ఆయన పాట, ఆయన మా దేవుడు కాబట్టి ఆయన పాట మీరు పాడడానికి అస్సలు వీల్లేదు. మీరు పులిహోర కలుపుకోవాలంటే కలుపుకోండి, అంతేగాని ఆయన పాటను మాత్రం కూలీ మాత్రం చేయకండి, సరేనా? ఓకే బ్రదర్, నేను అలా పాడలేదు. సరే, మీకు ఇష్టం లేదు కదా, నేను పాడను ఇక నుంచి. Okay brother, all right. నా జిగేలు ఎక్కడికి వెళ్ళిపోయింది? అయ్యో, దాన్ని మళ్ళీ మిస్ అయిపోయానే. ఏమైంది బ్రో? అదే బ్రో, ఆ పాట పాడింది ఆ అమ్మాయి కోసమే, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నాకు తెలుసు బ్రో, ఆ అమ్మాయి చర్చిలో ఉండిద్ది. ఓ అవునా బ్రో, నన్ను అక్కడికి తీసుకెళ్ళి బ్రో. ఏ చర్చో?
ఏ బుల్రాజు, ఎక్కడికి రా వెళ్తున్నావు?
ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు?
ఇక్కడ ఏదో పనుండి వచ్చానులే కానీ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
ఏం లేదు, ఊరికనే.
సరే మరి నేను అటువైపు ఉన్న చర్చు వెనకాలకి వెళ్తున్నాను, నువ్వు వస్తావా?
ఎందుకు?
అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిందంట, పిలిచారు, వెళ్తున్నాను, నువ్వు వస్తావా?
అమ్మా నువ్వేం అడుగుతున్నావు? పెద్ద మనిషి పిల్ల మనిషిని అన్నిటికీ నేను రావాలా ఏంటి? నువ్వు వెళ్ళరా.
అది కాదురా, నువ్వు ఒక్కడివే ఏముంటావు ఇంట్లో, అందుకే రా బయట నుంచో, నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను.
బ్రో, మనకి చర్చి దగ్గర పని ఉంది కదా బ్రో, పద వెళ్దాం. సర్లే కానీ నేను చర్చి దగ్గరికి వస్తాను. చర్చి వెనకాల చర్చి ముందు నేను నీతో పాటు రాను, చర్చి దగ్గర వరకే వస్తాను. నాకు అక్కడ చిన్న పని ఉంది.
సర్లే ఏదో ఒకటి చెయ్యి.
Thank you bro. తినండి గొర్రె బిడ్డలారా. వద్దు వద్దు అంటే ఇక్కడికి తీసుకొచ్చావు, ముందు ఎతుక్కో ఎక్కడుందా ఆవిడ. బ్రో కోప్పడకు బ్రో, 2 మినిట్స్ ఆగి ఎతుకుతున్నాను.
గొర్రె బిడ్డలారా, మీకోసం నేను కొత్తగా వచ్చాను. ఎక్కడి నుంచి వచ్చాననేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎక్కడి నుంచి వచ్చాననేది ఎవరైనా గెస్ చేయగలరా?
లేదండి, మీరే చెప్పేయండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారో మాకేం తెలుసు? ప్రభు దగ్గర నుంచి వచ్చారా?
ఏ పాపిస్టోడా, నేను అక్కడి నుంచి రాలేదు, హలాలా తోట నుంచి వచ్చా.
గొర్రె బిడ్డలారా, నేను మీకు ఒకటి చెప్పాలి. పరిశుద్ధ ఆత్మ నేనేం చెప్తున్నానంటే మీకు బాగా అర్థం అవ్వాలని చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ బాగా అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఫ్లైట్లో నుంచి వస్తున్నాను. వస్తున్నప్పుడు నాకు ఫ్లైట్ టికెట్ లేదు. అయ్యో ఫ్లైట్ టికెట్ లేదు నాయనా, మీరే ఏదోటి చెయ్యండి అన్నాను. అప్పుడే ఫ్లైట్ ఆ టికెట్ అయినా యాక్సిడెంట్ అయిందంట. అప్పుడే నాకు ఒక టికెట్ దొరికింది. అంతా ఆయన మహత్యం. ఆ తర్వాత నేను వచ్చేటప్పుడు నేను పెట్టుకోవడానికి తినడానికి ఏమీ లేవు. అయ్యా నువ్వే చూడయ్యా అని చెప్పాను. అప్పుడే నాకు దొరికాయి బట్టలు, పుస్తకాలు అన్నీ, తినడానికి వస్తువులు అన్నీ దొరికాయి నాకు. నేను ఒకరిని చూడడానికని హాస్పిటల్కి వెళ్ళాను. ఆయనది ఆక్సిజన్ సిలిండర్ అయిపోయిందంట. అప్పుడే నేను దేవుణ్ణి కోరుకున్నాను. వెంటనే ఎదురుగా సిలిండర్ వచ్చేసింది.
అరే ఈవిడేం చెప్తుందిరా, నాకేం అర్థం కావట్లేదు. నాకోటి అర్థమైతే నీకోటి చెప్తానన్నయ్య, నేను నాది ఎత్తుక్కోవడంలోనే సరిపోయింది. వీళ్ళు కావాలని ఇలా తప్పుడు చెప్తున్నారా, వీళ్ళకి ఒక గుణపాఠం చెప్పాలి గట్టిగా. నువ్వు ఏం చేస్తావు? అది నేను ఇప్పుడే వస్తాను. ఏ జానీజీ గారు ఎక్కడున్నావే నువ్వు? Santa Claus?
చూసారా గొర్రె బిడ్డలారా, నేను ఇప్పుడు గట్టిగా కోరుకున్నాను, అందుకే శాంటా క్లాస్ వచ్చాడు.
నిజంగా శాంటా క్లాస్ ఉంటాడా?
అరే నేను రా బుల్రాజుని.
వాయిస్ ఏంటి డబల్లా వస్తుంది?
ఏదో స్పెషాలిటీ ఉందిలే, ఇప్పుడు వాయిస్ మార్చి చెప్పాలిగా.
అమ్మా, ఇప్పుడు కొంచెం మైక్ ఇస్తారా?
మైక్ లేకుండా చెప్పండి శాంటా క్లాస్.
అలాగే పిల్లలు. మీ అందరికీ ఒకటే మాట, ప్రభుని ప్రార్థించండి, అలాగే అపారమైన నమ్మకంతో ఉండండి. అంతేగాని ఇలాంటి వాళ్ళు చెప్పినవి అన్నీ నమ్మకండి. ఇలాంటి వాటికి మాత్రం మీరు ఎప్పుడు ప్రోత్సహించకండి. అండ్ నాకు తెలిసి ప్రభు కూడా ఇదే మాట చెప్తారు.
Okay Santa Claus.
ఇలాంటి కొత్త కొత్త వాళ్ళని ఎప్పుడు తీసుకుని రాకండి. మీరు ఇక వెళ్ళండి అమ్మా.
అది
మీరు చెప్పాలనుకుంటే నిజాయితీగా చెప్పండి, అంతేగాని ఇలాంటి అబద్ధాలు మాత్రం ఎప్పుడూ చెప్పకండి.
అలాగే శాంటా క్లాస్.
ఇంకొకటి, మీరు పిలిచారా? మీరు పిలవలేదు, నేను రావాలనుకున్నాను కాబట్టే వచ్చాను. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరందరూ ఇలాంటి వీడియోలను కోరుకుంటే గనక వెంటనే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.